అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి వేదమాతరం. 2025 మే 1వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖమాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 1వ తేదీ గురువారం, శుద్ధ చవితి ఉదయం 11 గంటల 24 నిమిషాల వరకు ఉంటుంది. మృగశిర నక్షత్రం పగలు 2 గంటల 21 నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 6:42. ఈరోజు వర్జ్యం వచ్చేసి రాత్రి 10:18 నుండి 11:48 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:05 మొదలు 10:56 వరకు ఉంటుంది. తదుపరి పగలు 3:09 నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. కావున ఈ యొక్క శుభ సమయంలో ఎటువంటి మంచి పనైనా ప్రారంభం కానీ చేసిన ఎడల మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు శివలింగానికి అభిషేకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి ఈ రాశిలో చంద్రుడు సంచారం వలన అధికమైనటువంటి భావోద్వేగాలకు గురి కావలసి వస్తుంది. వ్యక్తిగతమైన సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబంలో అభిప్రాయ భేదాలు కలిగే గ్రహచార స్థితి కలదు. షేర్ మార్కెట్ రంగంలో ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి మరియు శుభ ఫలితాలు కూడా సమానంగా ఉంటాయి. దీర్ఘకాల పెట్టుబడులకు ఈరోజు మంచి అనుకూలమైనటువంటి రోజు. కొత్త ఇన్వెస్ట్మెంట్లలో జాగ్రత్త అవసరం. జూపిటర్ ప్రభావం వలన ఎఫ్ఎంసీజీ ఫార్మసీ, ఎనర్జీ రంగాలలో లాభసాటి అవకాశాలు ఉండవచ్చు. ట్రేడింగ్ కంటే ఇన్వెస్టింగ్ చాలా బెటర్గా ఉంటుంది. ఈరోజు ఉదయం 9:15 నుండి 11:30 వరకు మంచి లాభదాయకమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారాలలో తేలికపాటి పాజిటివ్ యోగాలు ఎక్కువగా ఉన్నాయి. కొనుగోలు విక్రయాల విషయాలలో చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. గతంలో మీకు వచ్చినటువంటి ఒక ఒప్పందం మళ్ళీ మీ యాక్టివ్ కావచ్చు. అది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. కాగితాలు కానీ సంతకాలు కానీ చేసే ముందు చాలా ఆలోచించి ఆ యొక్క వ్యవహారం అనేది చెయ్యండి. కుటుంబ వ్యవస్థ బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి గ్రహస్థితి మంచిగా ఉంటుంది. విద్యా ఉద్యోగాలు ఈరోజు బాగా ఉంటాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి కుజరాహుల యొక్క గ్రహ లాభాల వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి France, America, Indonesia, Australia, Singapore, Malaysia, Dubai దేశాలలో నివసించే వారికి చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వలన మనోభావాలకు ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఉద్యోగం, వీసా, లీగల్ వ్యవహారాలలో వ్యాపార సమస్యలే కానీ, విద్యార్థులే కానీ, ఉద్యోగం గురించే కానీ ఇటువంటి యొక్క విషయాలలో కొంత ఊరట అనేది మీకు లభించగలదు.
పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఈ రాశి వారందరూ ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు జపం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మీకు వ్యక్తిగతంగా విదేశాలలో సుస్థిరత కోసం, అక్కడ మంచిగా ఉండాలంటే స్థిరత్వం కోసం ప్రత్యేక శాంతి పూజలు, హోమం లేదా జపాలు చేయడం అనేది జరుగుతుంది. మీకు కావాలంటే క్రింద వచ్చేటువంటి నెంబరుకు మీరు సంప్రదించినట్లయితే పూర్తి పరిష్కారం మార్గాలు అనేటివి మీకు లభిస్తాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, గృహం, స్థలాలు, బంగళాలు, ఫ్యాక్టరీలు, దాంపత్యం, కళలు, సుగంధ ద్రవ్యాలు విషయాలకు కారకుడు. శుక్రుడు శుభదృష్టి కలిగి ఉండటం వలన ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి స్థిరత్వం ఏర్పడే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరకగలదు. మంచి పరిస్థితులు, మంచి మార్పులు కలిగి జీవితం అనేది ఒక మలుపు అనేది తిరిగి ఉంటుంది. ప్రేమ యొక్క వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు షేర్ మార్కెట్ రంగంలో బుధుని యొక్క గ్రహచార స్థితి వలన షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుటకు అనుకూలమైనటువంటి ఒక సమయం. పాత ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు లాభాలను ఇవ్వవచ్చు. కొత్త పెట్టుబడులు ప్లాన్ చేయాలనుకుంటే బ్యాంకింగ్, ఆటోమొబైల్, టెక్నాలజీ ఇటువంటి రంగాలలో మంచి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. అంతటా విశదీకరించి ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఈరోజు మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇతరత్ర రంగాలలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని ఈరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపల మీరు చదువుకున్నట్లయితే పైన చెప్పిన వ్యవహారాలన్నీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలవు. ఈరోజు భూమి, భవనం ఇత్యాది సంబంధిత వ్యవహారాలలో మీకు మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. mithuna rasi ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు వ్యవహారం, వ్యాపారం, విద్య, ఉద్యోగాలు, బంధువులు, వ్యవసాయం, పాడి పశువులు, గణిత శాస్త్రం, సైన్స్, ఇంజనీరింగ్ కారకుడు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో బుధగ్రహం యొక్క అనుకూలత వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేసేవారికి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఈరోజు షేర్ మార్కెట్లో గ్రహస్థితి చూస్తే కనుక గ్రహం యొక్క శుభ దృష్టి వలన ట్రేడింగ్లో అనూక్షమైనటువంటి మార్పులు రావచ్చు.
లాభాల కోసం నిదానంతో ఉండటం అవసరం. ఒకసారి నష్టాలను స్వీకరించి పొడవైన గేమును సిద్ధపడితే మెరుగైనటువంటి ఫలితాలు అనేటివి మీరు పొందగలరు. కాబట్టి ఈ యొక్క రంగములో చాలా నిదానం అనేది అవసరం. మీ యొక్క జాతకం అనేది తెలుపుతుంది ఈరోజు ఎలా ఉంది అనేది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థిరాస్తి విషయంలో ప్లాట్లు కొనడం కానీ అమ్మటం కానీ అభివృద్ధి విషయంలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉండవచ్చు. ఈ యొక్క విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. కొంత ఆలస్యమైనా కానీ స్నేహితులు లేదా పెద్దలు లేదా మీకు మంచి చెప్పేటువంటి ఒక వాళ్ళ సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది జరిగితే కనుక మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈరోజు సమస్యలు పరిష్కారం కావడానికి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం శ్రీ వాస్తుపురుషాయ నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి. మరియు ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ కూర్చునేటువంటి ఒక టేబుల్ మీద ఒక చిన్న గణపతి బొమ్మను పెట్టి గణపతికి సింధూరం అలంకారం చేయండి. దానికి బొట్టు పెట్టండి. మరియు ఒక గ్లాసు నీళ్లు తీసుకొని దాంట్లో నిమ్మకాయ వేసి దానిని టేబుల్ మీద పెట్టండి. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రాతకాలంలో ఉదయం 5 నుండి 6:30 లోపల చదువుకోవడం వలన, ఈ క్రియను చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. ప్రేమ, ఆప్యాయతలు, మంచితనం, మానసికమైన సంతోషం, ఆనందం, ఆయుర్వేదం, ఔషధీలకు సంబంధించినటువంటి ఒక గ్రహం, చదువు, చల్లని ప్రదేశాలు ఇటువంటి విషయాలకు కారకుడు. కావున ఈరోజు వ్యవహార వ్యాపారముల వలన కొత్త ఒప్పందాలు కుదరవచ్చు. కానీ పూర్తి వివరాలు చూడకుండా ముందుకు వెళ్ళడం అనేది మంచిది కాదు. మిత్రులను, బంధువులను నమ్ముకొని ఉండటం వలన మీ యొక్క వ్యాపారములు కొంత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ విషయంలో లావాదేవీల యందు డబ్బు రాబడి గురించి ఆలస్యమైనటువంటి పనులు కావచ్చు. ఎవరికైనా అప్పుగా డబ్బు ఇవ్వటం అవసరమైతే కనుక వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల కొద్దిగా ఆందోళన కలిగి ఉంటుంది. అటువంటి ఒక గ్రహచార స్థితి కలగగలదు. దాంపత్యంలో కొద్దిగా విరోధాలు కలిగేటువంటి మీకు ఆ యొక్క స్థితి కలిగి ఉంది. ఈరోజు ఆర్థికమైనటువంటి ఒక విషయంలో ఖర్చులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మీరు ఇచ్చినటువంటి ఒక డబ్బులు తిరిగి రావడంలో కొద్దిగా ఆలస్యం అనేది జరగవచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అమ్మడం, కొనుగోలు విషయంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి గ్రహచార దోష నివారణ గురించి చంద్రుని యొక్క గ్రహస్థితి నీచ స్థితిలో ఉండటం వలన చంద్రగ్రహం మరియు కుజగ్రహం మరియు శనిగ్రహానికి ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఈ మూడు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, కందులు, నల్ల నువ్వులు, దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మూడు గ్రహాల యొక్క అభిషేకాలు చేయించిన తర్వాత శివునికి ఆవు పాలతో అభిషేకం చేయించిన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దాని వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. వారి యొక్క రంగాలలో ఏ రంగంలో ఉండగానే ఆ యొక్క రంగాలలో వారికి కొద్దిగా ఇబ్బందులు కలిగి అధికమైన చెడు ఫలితాలు కలిగే గ్రహచార స్థితి అనేది ఉంటుంది. ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి అధికారం, వ్యవహారం, వ్యాపార లాభాలు, ఆరోగ్యం, వైద్యం, ప్రభుత్వం, ఉద్యోగ, రాజకీయాలు, మంచి చదువు, అందమైన మనస్తత్వం కారకుడు. కావున ఈరోజు వీరికి వ్యాపార వ్యవహార విషయంలో బుధుడు 10వ స్థానంలో ఉండటం వల్ల బుద్ధి చాతుర్యంతో పాటు మీ యొక్క పనిలో విజయం అనేది కలగగలదు. పాత కస్టమర్లతో మళ్ళీ డీలింగ్స్ ఒప్పందం అనేది జరుగుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. ఈ యొక్క డాక్యుమెంటేషన్ స్పష్టంగా ఉండాలి. అది మీరు పరిశీలన చేసుకోవడం చాలా మంచిది. కుటుంబంలో సమస్యలు, సోదర సోదర సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ యొక్క సమస్యలు మూడో వ్యక్తి చొచ్చుకొని వచ్చి మిమ్మలను ఎదిరించేటువంటి యొక్క అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ముందుకు వెళ్ళి వాటిలో ఆశాజనకంగా విజయం కలిగించేందుకు ఒకరోజు ఉద్యోగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయాలు, ఆర్థికమైన విషయంలో ఈరోజు అధికమైన ధన ప్రవాహం బాగుంటుంది. పాత బకాయిలు ఏమన్నా ఉంటే కనుక అవి వసూలు కాగలవు. కొత్త ఇన్వెస్ట్మెంట్లు పెట్టేందుకు అనుకూలమైనటువంటి యొక్క సమయం. ఈ యొక్క విషయం మీకు ఎంతో సంతోషాన్ని కలుగజేస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి సానుకూలమైనటువంటి స్పందన అనేది లభిస్తుంది. వాస్తు సంబంధించినటువంటి శాంతి పూజలు మీరు చేసుకోవడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. స్టాక్ మార్కెట్లో నేడు IT, pharma రంగాలలో మంచి లాభాలు అనేటివి కనిపించవచ్చు. ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. ఇంట్రాడే ట్రేడింగ్ ఈ యొక్క రంగాలలో పెట్టుబడులు అనేటివి పెట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార ఫలితం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు ఫైలింగ్లో కొన్ని మార్పులు అనేటివి చేపట్టవలసినటువంటి అవకాశం ఉంది. గ్రహచార విశేషాలు చూసుకుంటే గనక 12వ ఇంట రాహు యొక్క గ్రహచార ఫలితం చేత మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క ప్రశాంతత అనేది చాలా అవసరం. అనుకూలమైనటువంటి యొక్క పూజలు సలిపి బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విశేషంగా మీ యొక్క వ్యక్తిత్వ జాతకాన్ని ఆధారంగా చేసి మరింత లోతైనటువంటి, మరింత స్పష్టమైనటువంటి యొక్క పరిహార పద్ధతులు, జాతక విశ్లేషణ, మంచి చెడులు, ఆర్థికమైనటువంటి ఒక విషయాలు, ఈ యొక్క ఇత్యాదులన్నీ పూర్తి వివరాలతో మీకు కావాలంటే మీ యొక్క జనన తేదీ, సమయం, పుట్టిన ఊరు, మీ పేరు, మీ తల్లిదండ్రుల పేర్లు ఇవన్నీ కూడా మాకు పంపించినట్టయితే తప్పకుండా సంపూర్ణ జాతక పరిష్కారం పరిశీలించి వాటి వివరాలు మీకు తెలపడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క క్రింద వచ్చేటువంటి నెంబరుకు మీరు సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయగలం. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహారం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, బంధువులు, వ్యవసాయం, పాడి పశువులు మరియు వినయం, విధేయతలు, మంచిగా మాట్లాడడం, సంస్కారం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి బుధగ్రహం యొక్క శుభస్థితి వలన ఈరోజు వృత్తి, వ్యవహార, వ్యాపారంలో పాతవారితో తిరిగి సంబంధాలు బలపడతాయి. కొత్త ఒప్పందాలు కుదిరి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని మొదలు పెట్టేటువంటి యొక్క ప్రయత్నం చేయుట, కానీ కాంట్రాక్టు పేపర్ల మీద తొందరపడి సంతకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగకుండా ఉంటాయి. డబ్బు రాబడితో ఆలస్యం అనేది జరగవచ్చు. వివిధ రంగాలలో అధికమైనటువంటి శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఆర్థికమైనటువంటి పరిస్థితులు మరియు ఫైనాన్షియల్ విషయాలలో అస్పష్టంగా ఫలితాలు అనేటివి ఉన్నాయి. పాత అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మీకు లభ్యమయ్యేటువంటి గ్రహచార స్థితిగతులు ఈరోజు కలగగలవు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తి విశ్లేషణ చేసుకొని ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి అనేది కలుగుతుంది. మరియు స్టాక్ మార్కెట్లో నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఒక గ్రహస్థితి అనేది ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఖర్చులు అనేటివి అధికంగా ఉంటాయి. ఆర్థికమైనటువంటి పురోగతి మీకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క వ్యవహారంలో మందకోడిగా మీకు లాభాలు అనేటివి కలుగుతాయి. మరి కాబట్టి ఈరోజు సాధారణ ట్రేడింగ్ నుండి దూరంగా ఉండటం అనేది మంచిది. పెద్ద పెట్టుబడులను పెట్టడం అనేది జాగ్రత్తగా నిర్ణయించండి. ఇండస్ట్రీ ట్రేడింగ్ మీద దృష్టి బాగా పెట్టండి. ఫలితం అనేది మీకు దక్కుతుంది. విద్యార్థులకు మంచి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు మీకు కలగగలవు. కుటుంబంలోని ఏ సమస్యలున్నా అవి పరిష్కారం కాగలవు. పిల్లల ఆరోగ్యంపై తగు జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా ఉండకూడదు. ఆరోగ్య విషయంలో జలుబు, దగ్గులు, జ్వరాలు కలిగేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. ఎక్కువగా ఆపిల్స్ కానీ దానిమ్మ పండ్లు కానీ తీసుకోవడం అనేది చాలా మంచిది. విదేశాలలో నివసించేటువంటి వారికి కొన్ని అడ్డంకులు అనేటివి రాగలవు. పన్నులు, IT రంగంలో అడ్డంకులు రాగలవు. వీసా, పాస్పోర్టు సంబంధమైన విషయాలలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహ పరిష్కారాల గురించి చంద్రుడు ఆరో స్థానంలో ఉండటం వలన చంద్రుని గురించి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఆర్థికంగా శ్రద్ధ పెట్టడం అనేది చాలా అవసరం. ఎందుకంటే కేతువు యొక్క గ్రహచార దోషం అనేది అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క వృద్ధిలో అభివృద్ధి అనేది కలిగి ఉండటానికి ఓం కేతవే నమః, ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాలు మీరు ఈరోజు జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. వాహనాలు, వ్యవహారం, వ్యాపారాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, లలిత కళలు, మంచి చదువు ఇత్యాది విషయాలకు కారకుడు కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుక్రుని యొక్క గ్రహ కారకత్వం చేత వాహనాలు కొనుగోలు చేయుట, గృహ సంబంధమైన విషయంలో పాల్గొనుట, గృహంలో వివాహాది శుభకార్యాలు చేసే ఆలోచన, ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొనుట, అభివృద్ధికి, కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల వలన కొద్దిగా నష్టాలు కలిగే పరిస్థితి కలదు. కాబట్టి పెద్ద పెట్టుబడులు పెట్టకుండా పరిశీలన చేసి ఆ వ్యవహారంలో లాభాలను పొందండి. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శరీర ఆరోగ్యం బాగుంటుంది. కొద్దిగా మీ యొక్క పనిలో ఒత్తిడి వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందువలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు mithuna rasi లో సంచారం చేస్తూ ఉండటం వలన కొద్దిగా మనస్తాపం, ఆర్థిక విషయాలలో కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. అవమానం ఎక్కువగా ఉంటుంది. చెడు ప్రభావం కలిగి ఉంటుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. గురువు మేషరాశిలో సంచరిస్తూ ఉండటం వలన ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. ఉద్యోగంలో మార్పులు వస్తాయి. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుక్రుని యొక్క విశేషం చేత దాంపత్యంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ విషయంలో ఈరోజు పెట్టుబడుల వలన చాలా జాగ్రత్త అవసరం. రహస్యంగా ఖర్చులు పెరిగేటువంటి ఒక గ్రహస్థితి గలదు. స్టాక్ మార్కెట్లో ఎక్కువగా ట్రేడింగ్ చేయడం కన్నా న్యూస్కు సంబంధించినటువంటి హోల్డింగ్ స్ట్రాటజీని పాటించండి. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కువగా మనోవిచారానికి గురి అవుతూ ఉంటారు. సమయాన్ని వృధా చేసేటువంటి ఒక ప్రయత్నం చేయగలరు. నిద్రలేమి బాగా ఉంటుంది. ప్రతి పని యందు ఏకాగ్రత తగ్గి మొండితనంగా ప్రవర్తించేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. ఒత్తిడితో కూడినటువంటి యొక్క పని ఉండవచ్చు. కావున మీ యొక్క ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద గ్రహచార స్థితులు చూస్తే కనుక ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కొద్దిగా లేవు. కాబట్టి కుజుడు మరియు రాహు గురుగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి కందులు, శనగలు, మినుములు ఈ యొక్క వస్తువులు దానం చేయాలి. ఉదయం 6 నుండి 8 గంటల లోపల సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించండి. ఓం శరవణ భవాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున గ్రహచార శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఈ రాశి వారందరూ అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు సానుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. పుత్రులు, వ్యవహారం, ధనం, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయడం వలన సంబంధాలకు కీలకమైనటువంటి ఒక మార్పులు రాగలవు. ఆర్థికమైనటువంటి అవకాశాల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. గ్రహచార స్థితి వలన విద్య, సంతాన సౌభాగ్యం వంటి క్రియేటివ్ రంగాలలో ఆశాజనకమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. శని మీ యొక్క రాశిలో ఉండటం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అలంకార వస్తువులపై, వాహనాలపై తగు జాగ్రత్త అవసరం. అధికమైనటువంటి డబ్బు ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. మీరు అన్ని విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి అడుగులు వేయటం చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఫైనాన్స్ విషయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టుటకు సరైనటువంటి ఒక సమయం ఇది కాదు. స్టాక్ మార్కెట్ రంగంలో స్పెక్యులేటివ్ ట్రేడింగ్ చేయకుండా లాంగ్ టర్మ్ ఫోకస్ మీరు శ్రద్ధ ఉంచినట్టయితే తప్పకుండా మీ యొక్క మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ రోజు చిన్న మొత్తంలో ధనాదాయం కలిగినా కానీ ఖర్చులు అనేటివి కూడా ఎక్కువగా మీకు ఉండగలవు. రుణాలకు సంబంధించినటువంటి యొక్క విషయంలో మీకు కొంత ఊరట అనేది లభిస్తుంది. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు పనులు, మంచి పనులు సమానంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్లో, షేర్ మార్కెట్లో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించి ముందుకు వెళితే ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున చెడు ఫలితాల దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కాకముందే 5:30 లోపల శనికి సంబంధించినటువంటి యొక్క నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రం ఒక దేవాలయంలో బ్రాహ్మణికి ఈ వస్తువులు దానం ఇవ్వండి. ఇచ్చి తాంబూల దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకోండి.
మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. makara rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క కారకత్వం జీవనం, బ్రతుకుదెరువు, వ్యవహారం, వ్యాపారం, గండాలు ఇటువంటి విషయాలకు కారకుడు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయటం వలన ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చేసేటువంటి ఒక పనిలో ఎక్కువగా శ్రమ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ధన రాశిలో సంచరిస్తూ ఉండటం వలన తగు జాగ్రత్తగా ఉండాలి. శుక్రుని యొక్క కారకత్వం చేత ప్రేమ, వివాహం సమస్యలు ఈ యొక్క విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. బుధుని యొక్క వ్యవహారం చేత వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యర్థుల చేత, తోటి వ్యాపారస్తుల చేత ఒప్పందాల విషయంలో, లావాదేవీల విషయంలో తడబడకుండా స్పష్టత అనేది తీసుకోవడం చాలా మంచిది. స్టాక్ మార్కెట్ రంగాలలో చిన్న లాభాలు సాధ్యమవుతాయి. కానీ హై రిస్క్ ట్రేడింగ్కు అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. రియల్ ఎస్టేట్ విషయాలలో నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి. ఈరోజు కొనుగోలు విషయాలు కొద్దిగా మందకోడిగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టేవారి ఈరోజు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. విద్యార్థులకు ఈరోజు చదువులో మంచిగా శ్రద్ధ పెట్టి చదివితేనే కానీ మంచి ఫలితాలు వచ్చేటివి చాలా కష్టం. గ్రహచార గోచార సంబంధాల గురించి చిన్న స్థాయి విషయాల వారికి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. పిల్లల ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. మొత్తం మీద ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి కాబట్టి అధికమైనటువంటి యొక్క శ్రమ, బాధ్యత ఇవన్నీ తీసుకొని నిదానంగా మీ యొక్క పని చేసుకుంటూ వెళితే ప్రత్యేకమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైన ఆనందం, చలాకితనం, రొమాంటిక్ విషయాలలో ఆనందంగా ఉండటం, అధికమైన మనశ్శాంతి కలిగి ఆనందంగా ఉండగలరు. శని యొక్క ప్రభావం వలన అంతర్ముఖత అంటే తనకు తాను ఆలోచించుకొనుట, అధికమైనటువంటి ఒత్తిడి, డబ్బు బాగా ఖర్చు చేసుకోవడం, ఇబ్బందులు, అవమానం ఇత్యాది విషయాలు కలగగలవు. గురువు యొక్క గ్రహస్థితి వలన స్నేహితులు, సహచరుల వలన సహాయం లభించగలదు. చిన్న ప్రయాణాల వలన లాభం అనేది కలగగలదు. ఇంటి విషయాలలో బిజీగా ఉండగలరు. ఈరోజు నూతన ఆలోచనలు ఫలిస్తాయి. పాత రుణాలు తీరేటువంటి ఒక అవకాశం ఎక్కువగా ఉంది. భాగస్వామ్య వ్యవహారంలో అనుకోని విధంగా మార్పులు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మరియు కొనుగోళ్లకు కానీ మంచి లాభాలు అనేటివి కలగగలవు.
ఒకరోజే నాలుగో స్థానం యొక్క ప్రభావం వలన ఇళ్ల స్థలాలపై శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. ఇన్వెస్ట్మెంట్ ముందు మంచి సలహా తీసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. నూతన ఉద్యోగంలో మీకు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఈరోజు ఆదాయం నిలకడగా ఉంటుంది. పాత పెండింగ్ బిల్లులు రావచ్చు. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ప్రయోజనకరంగా మీ యొక్క జీవితం అనేది ఈరోజు ఉంటుంది. కుంభరాశి వారికి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ధనము కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సాంకేతిక రంగాలలో మంచి అభివృద్ధి అనేది లేకుండా మీ యొక్క వ్యవహారాలలో అధికమైనటువంటి చెడు ఫలితాలకు దారి తీసేటువంటి యొక్క గ్రహచార స్థితి ఈరోజు కలదు. కావున సమస్యల పరిష్కారానికి ఈరోజు ఉదయం శివునికి అభిషేక పూజలు జరిపించుకొని నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్లబట్ట, నువ్వుల నూనె దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన అనుకున్నటువంటి పనులు కాగలవు. శుభ ఫలితాల వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, ఆలోచన, వ్యవహారం, దైవ కార్యాలు, దేవతా పూజలు, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ, బంగారం, నగలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యలో ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ విషయంలో మార్పులు అనేటివి రాగలవు. షేర్ మార్కెట్లు కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు ఇతరత్ర వృత్తుల వారికి అనుకోని విధంగా మంచి ధనలాభం అనేది కలగగలదు. ఇంట్లో పెద్దవారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా కలవు. ఆర్థికమైనటువంటి యొక్క పురోగతి మీకు లభిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.